మనకి ఈ మాటలన్నీ కూడా నీతిని గూర్చి దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అలాగే మరి గలతీ పత్రిక కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, గలతీలో మరి అబ్రహాంను గూర్చి దేవుడు మరి కొన్ని మాటలు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అన్యజనుల గురించి అబ్రహాంకు సువార్త ప్రకటించినప్పుడు మరి తండ్రి అయిన దేవుడు ముందుగానే మరి ఈ మాటలన్నీ కూడా లెక్కించి మనకి తెలియజేసి ఉన్నాడు ప్రియులారా. గలతీ పత్రిక మూడు మనము మరి ఎనిమిదో వచనం చదివినట్లయితే, దేవుడు విశ్వాసం మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూసి నీయందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహాం నాకు సువార్తను ముందుగా ప్రకటించెను. ప్రియులారా, మరి దేవుడు విశ్వాసం మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూసి మరి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మరి అబ్రహాము దేవుని నమ్మను, మరి అది ఆయనకి నీతిగా ఎంచబడినని మనకి తెలియచేస్తూ ఉంది. నీతి అనగా దేవుని వాక్యమని, మరి ఎలుగనగా కూడా దేవుని వాక్యమని.